నా పేరు సాయిలు, నా చిన్నాయపల్లి. నా భార్య పేరు అంజలి. ఈ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చినాక మాకు ఇల్లు వచ్చినాయి. టీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడు మీకు ఇల్లు కట్టిస్తామంటే చెప్పి కట్టియలేరు, గులగొట్టేసింది. ఇందిరమ్మ ఇచ్చిన ఇండ్లకే గులగొట్టేసింది. అది ఇస్తాం ఇది ఇస్తాం అని చెప్పి మాకు ఆశ పెట్టి మోసం చేసింది. తర్వాత వచ్చి మా కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చినందుకు అన్ని ఇల్లు వచ్చినాయి. మేము ఇప్పుడు ఇల్లు గులగొట్టినప్పుడు అక్కడ ఉండి ఇప్పుడు ఇల్లు కట్టుకుంటున్నాం మేము. మీకు అప్పుడు ఉండడానికే ఇండ్లు లేకుండే బాత్రూమ్లు ఉంటుంటే సార్ వచ్చినందుకు సార్ మీకు ఇండ్లు అది ఇది అని చెప్పిండు సారు. మీకు ఇండ్లు శాంక్షన్ చేపిస్తామంట అని చెప్పి చెప్పిండు సారు. ఎమ్మెల్యే సార్ చెప్పిండు, రామ్మోహన్ రెడ్డి సారు. 50 ఇండ్లు శాంక్షన్ అయినాయి. మేము ఇప్పుడు మేము చెంచోళ్ళం, చెంచులకు ఓన్లీ చెంచులకు 50 ఇండ్లు శాంక్షన్ చేసిండు మా సారు. ఎప్పుడు ఆ సార్కు మేము రుణపడి ఉండాలని మేము కోరుకుంటున్నాం.